హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Begumpet దగ్గర నాపేట గ్రామంలో ఒక కళాకారుడు సార్థకల్ల వెంకటి అని చిన్ననాటి నుంచి మంచి కళాకారుడు. ఊళ్ళ పొంటి పల్లెల పొంటి కథలు అవి బుర్రకథ చెప్పేది. పాపం ఆయన పరిస్థితి ఇలా ఉంది. ఆయన గుడిసె ఇది. వీళ్ళను ప్రభుత్వం ప్రకారంగా ప్రభుత్వం గమనించి, ఆయనకి ఇల్లు కూడా లేదు, ఓ ఇల్లు లేకుంటే ఏదో ఒకటి ప్రభుత్వం గమనించి ఇట్లాంటి కళాకారులను మరుగున పారిపోతున్న కళలను బయటికి తీయాలని కోరుతూ నేను మీ narrasathishyadavను. ఆయనను చూపించండి ఒకసారి. నీ పేరు చెప్పు.
ఇంకటి సార్థంకటి
ఒక పాట పాడు. ఎక్కడెక్కడ చెప్పినావు, ఎప్పుడు అంతమంది చెప్పావు?
అంటే ఈ భూలు దేశాలని చెప్పిన.
ఊళ్ళన్నీ చెప్పినావు. ఒక పాట పాడు.
బలాజీర బలి తమ్ముడా, మేలు బలోజీ తమ్ముడా, ఇందురు పోతని తాలూకా, నిజామాబాద్ తాలూకా, కరణకంటే జల ఉన్నది, కరణకళ్ళు వెళ్తున్నారు. వారే వస్తాదా చిన్న ఆయన సిద్ధోయిగా. ఏ నారమరెడ్డి కొడుకులు ముగ్గురు అన్నదమ్ములు, చిన్నవాడు పీరోజిరా, నడిపివాడు సిమందిరా, పెద్దోడు సోమోయిరా, ముగ్గురు అన్నదమ్ములే వాళ్ళు ముచ్చవంటి దొరలు ఉన్నారు. కబర్దారు పంచేతుగా ఆయ్ వారే వస్తాదా చూడండి పంచేతుగా చూడండి పో నాయన, కర్ణకోట నాది, కర్ణకోట వెళ్తున్నారు.
ఏమేం కథలు వస్తాయి? కథల పేరు చెప్పు. కథలు ఏమేమి చెప్పేది? కొండాల రాయుడు.
కొండల రాయుడు ఒకటి, సోమంది ఆర మరాఠీది ఒకటి, లచ్చోమ కథ ఒకటి, బాలనగమ్మ కథ ఒకటి, కాంబోరాజు కథ ఒకటి, ఎరకలాంచారి కథ ఒకటి, రాములమ్మ కథ ఒకటి, రజాకర్ల కథ ఒకటి.
రజాకారులది ఒకటి వాడు చిన్నగా.
తందానా దేవనందన, తందానా దేవనందన, ఏ వారే వస్తారా చూడు, కబర్దారు పంచేతు వేట. ఏ రామ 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 జయ రామ, వాళ్ళ రాజానందన జయ రామ. అవ్వారే చూడండి అయ్యో నాయన, ఆ రజకర్లు పాడుగాను చూడండి, రజకర్లు పుట్టినారు. అవ్వారే మగేలవిడే రజకర్లు చూడండి అయ్యో, ఆహా చూడండి బాబు.
ఆయనకు ఆరోగ్యం కూడా బాగా లేనట్టున్నది పాపం. ప్రభుత్వం గమనించి ఆయనకు ఇల్లు లేకుంటే ఆయన మంచి కళాకారుడు, ఎవరైనా గమనించి ఇట్లాంటి కళాకారులను బయటికి తీసుకురావాలని కోరుతున్నాం. ఆయన అంత మంచి కళాకారుడు, అంత మంచి మంచి పాటలు పాడుతూ ఉన్నాడు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి పోవాలని కోరుతున్నాం. ఓకే.
ఇంకేమన్నా పాడగలుగుతావు? ఒక రెండు మూడు చరణాలు నీకేమన్నా కావన్నా చెప్పు నాకు
అయ్యా. బలి తమ్ముడా, మేలు బలోజీ తాతన, ఇందూరు బోధన్ తాలూకా, నిజామాబాద్ తాలూకా, కరణకంటి జిల్లా ఉన్నది. కర్ణకోట వెళ్తున్నారు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. చిన్నవాడు పిరోజిరా, నడిపివాడు శ్రీమందిరా, పెద్దోడు సోమయ్యరా, నారంరెడ్డి కొడుకులు, ఇదోవాయి మనవలు. ఖబర్దారు బెంచేతుగా వారే వస్తాదా చూడండి మా రాజా. తమ్ముడా, ఖబర్దారు బంచేదురా, వారే వస్తాదా. ముగ్గురు అన్నదమ్ములే ముఖ్యమంత్రి దొరలు ఉన్నారు. వారే వస్తాదా. ఆరవరెడ్డి నాయన, చిన్న ఆయన సిద్ధోయిగా అడేగామ ఏళ్తున్నాడు, బడేగామ ఏళ్తున్నాడు. ఖబర్దారు బెంచేతుగా చూడండి మహారాజా.
చెప్పు, మీ ఏమైనా ఉంటే బాధ చెప్పుకో. నీ పరిస్థితి గిరి.
బ్రహ్మాండం ఉన్నా, బ్రహ్మాండం ఉన్నా. అప్పుడు నా భార్య ఉన్నది, నా భార్య చచ్చిపోలే. అప్పుడు నా భార్య ఉన్నది, నేను, మా బామ్మారిది ఉండే, బామ్మారిది చచ్చిపోయాడు. బామ్మారిది ముగ్గురం ముగ్గురం పట్టుకపోయి పోలీసు వాళ్ళు అక్కడ ఉంటే టౌను వచ్చి వెంకటి అన్నాడు. అప్పుడు ఏముంది, ఓ 2000 అడిగిన, 100 అంటే అండి, 100 అంటే బా మోటార్ మీద తీసుకుపోయింది. తీసుకుపోతే అక్కడ ఉంటుంది అనేది గంగోటి మీద ఉంటుంది. బా చెప్పిన ఇంద్రమ్మ చెప్పిన, మళ్ళా రామారావు చచ్చిపోతే రామారావుకు 9 తులు చెప్పిన, 11 తులు చెప్పిన. ఏది ఇల్లు లేదు నాకు, ఇడుపు లేదు. అదే ఇల్లు లేదు, ఇడుపు లేదు, ఏం లేదు, ఏం గది లేదు, ఊరు వంగ దేశం లేదు, రాజ్యం లేదు. అప్పుడు ఈ కాలువ లేదు, ఏం లేదు. దప్పుడు పుట్టినా నేను ఆ గుట్ట కాడ కొన్ని ఏళ్ళు ఉన్నా అక్కడ కక్కర కొట్టే రాళ్ళు కొట్టే వాళ్ళ దగ్గర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన అప్పుడు ఏమీ లేదు. ఏమో నేను వచ్చిన కొన్ని రోజులకు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు పడుతుంది. అప్పుడు ఏం గది లేదు అప్పుడు. దండం దండం నాయన, వారే వస్తారా వస్తారు పంచాయతీగా చూడండి మా రాజా, ఏం గతి లేదు. ఇందుకు పోతే తాలూకా నా కాళ్ళు పడిపోయినాయి, నా నడుములు పడిపోయినాయి. వారే వస్తాదా, ఏం గది లేదు. వారే వస్తాదా, నా భార్య చచ్చిపోయింది. అయ్యో దైవామా.
ఈ చనిపోయిన వాళ్ళ మీద ఒకటి పాట పాడు. బుర్రకథలో చనిపోయిన వాళ్ళ పాట పాడేదన్న.
సరిపోయాడు.
చనిపోయిన వాళ్ళ మీద వాడతారు కదా.
అయ్యో రామ రామ, అయ్యో దేవదేవా, అయ్యో చూడండి దొరవారు చూడండి, రాజరక్పతి రాయుడు దేశరక్పతి రాయుడు, దొరవారు దక్షిణ దొరవారు బాయన, అయ్యో దేవరామ, నేను మర్చిపోతున్నదిరా.
సరే సరే. సార్థకల్ల వెంకటి ఆ ఊళ్ళో పొంటి కథలు, పురాణాలు, బుర్ర కథ చెప్పేది. నా వంతు కూడా నేను నాకు తోచినంత నేను ఎంతో సాయం చేస్తా. మీరు కూడా ఎవరైనా ఉన్నా కానీ సాయం చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.